ఈ లెక్క ఒక్కటి చెప్తా. ఏమైంది అంటే నేను ఒక ఏఈఓతో మాట్లాడినా. ఏమైంది అంటే ఒకసారి మీ ప్రజలారా వినండి, ఇదొక్కటి, ఈ ఒక్క లెక్క వినండి. ఒక ఏఈఓతో మాట్లాడితే ఆయన కింద 8,000 ఎకరాలు ఉన్నాయి. 8,000 ఎకరాలు ఉన్నాయి. ఈ 8,000 ఎకరాలకు మొత్తం Rythu Bandhu వేయాలంటే 4,67,00,000 అవుతుంది
అమ్మమ్మమ్మమ్మ.
మొత్తం వేయాలంటే. ఇప్పుడు ఈయనకి ఇప్పటిదాకా వచ్చి పడ్డాయింది తెలుసా? మొన్నటి దాకా నేను మాట్లాడిన రోజుకు 13 లక్షలు. మరి ఇది ఓన్కి వేయాలి? ఆయన కావాల్సిందంత 4,67,00,000 కావాలి.
తలంగారు వస్తే 18 రూపాయలు.
ఈ లేచేదంతా ప్రభుత్వం నుంచి 13 లక్షలు.
13 లక్షలు.
ఇప్పుడు ఎవరు ముక్కులు వేయాలి? ఇవి ఎవరికి వంచాలి?
అందుకే నాకు ఒక 18 రూపాయలు పడ్డాయి.
ఆహా, ఒకరికి 18 రూపాయలు, ఒకరికి 1 రూపాయ. Rythu Bandhu ఇట్లా కామెడీ అయిపోయింది చివరికి మనకు. రూపాయ, 2 రూపాయలు, 18 రూపాయలు
ఇట్లా చెప్పుకునే రోజు వస్తుందని ఊహించలే నేను.
అస్సలు ఊహించలేదు అబ్బా. ఏ కనీసం అది రాకపోయినా కానీ ఇదన్నీ వేస్తాడేమో అనుకున్నాం. కానీ
లేకపోతే లేకపోతే అనుకుంది కానీ మరీ దరిద్రంగా.
ఇలా ఇంకొకటి, ఇందులో కనీసం ఎకరానికి వేయాలన్నా కానీ దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలు కావాలి ఎకరం వాళ్ళకి వేయాలన్నా.
అవును
ఇప్పుడు ఈ 13 లక్షల రూపాయలు రోజుకు 2 లక్షల రూపాయలు చొప్పున జమ అవుతున్నాయంట. మిత్తిలకు మిత్తి వచ్చినట్టుగా ఈ 2 లక్షలు 2 లక్షలు వచ్చి ఎవరికి వంచాలి, ఏం చేయాలి, ఎట్లా ఉంటుంది లెక్క ఇది? 7,700 కోట్ల రూపాయలు అక్షరాల నవంబర్ 28 తారీఖు నాడు గత ప్రభుత్వము రైతుల అకౌంట్లలో వేస్తందుకు 7,700 కోట్ల రూపాయలు ఆడబెట్టింది ప్రభుత్వ ఖజానాల. ఎక్కడ పోయినా ఆ పశనాన్ని ఎవడు మింగిండు? ఇప్పటికి 4 సార్లు పోయించిండు ఢిల్లీకి ముఖ్యమంత్రి గారు. ఏమై మరి అన్నీగా స్వాహానా?
అంతే.
పాత బిల్లులు కొత్త బిల్లులు తస్మదీయులకు అస్మదీయులకు బిల్లులు రిలీజ్ చేసే కార్యక్రమంలో ఉన్నట్టుంది. సో కాబట్టి రైతాంగం పొట్టగొడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మేల్కోండి. రైతాంగం తిరగబడక ముందుకే కనీసము జ్ఞానం తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వండి. ఆ లిమిట్లు గిమిట్లు పెడుతుంది, నెక్స్ట్ టర్మ్ కోసం పెడతానంటున్నారు, వచ్చే సీజన్ కోసం. ఇంకా ఈ సొక్కం పూసలు కౌలు రైతుకి ఇస్తున్నారు, మళ్ళీ ఇంకోరు వ్యవసాయ కూలీలకు ఇస్తున్నారు.
కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు.
రైతు బంధే దిక్కు దివాన్ లేదు, ఇంకా కౌలు రైతులకు వ్యవసాయ కూలీలకు ఇట్లా ఉన్నది కథ.
అదే ఎలాగ చెప్పినాగా, ఎలాగ సామెత తగ్గట్టే ఉంది.
కాబట్టి ఈ 2 రోజులు ఒప్పుకోవట్టండి. శుక్రవారం నాడు రాకపోతే మీకు పైసలు, బేస్తవారం సాయంత్రం పైసలు పడకపోతే శుక్రవారం నాడు ప్రగతి భవన్కి వచ్చేసేరి. ప్రగతి భవన్ కాడికి పోయి అందరు లైన్లో నిలబడరి, 100% అప్పుడు పైసలు వస్తాయి.
శంకర్ సార్ నేను చెప్తున్నా, శుక్రవారం కాదు ఈ నెల మొత్తం అయినా కానీ డబ్బులు వాడు, అనుమానం లేదు. 100 రోజులు టార్గెట్ అన్నారు కదా, 100 రోజుల దాకా కూడా రైతులకు డబ్బులు పడవు, అందులో అనుమానమే లేదు.
ఎందుక ఏ స్టార్ట్ అనిపిస్తలేదు. ఇంకా ఏం చేస్తారో ఎటో పోతాయో మరి.
ఇప్పుడు ఈ రైతులకు అసలు నిజంగా కూడా చెప్పాలంటే ఈ మోసాన్ని వాళ్ళకి ఎంతో చూపించాలంటే మీరు చెప్పినట్టుగా ప్రగతి భవన్ పోవాల్సింది
నేను ఎన్నటి చెప్పినా, ఇది ఓట్ల ముందు చెప్పినా, వీళ్ళు కౌలు రైతు ఇది అంటున్నారంటే ఇది మొత్తానికి ఎత్తేసే కార్యక్రమం ఉన్నట్టు ఆయన.
అంతే కదా.
అసలు కౌలు రైతు ఎట్ట గుర్తిస్తావు? ఇప్పుడు నీకు 3 ఎకరాల భూమి ఉంది ఊళ్ళో, నువ్వు హైదరాబాద్కి వచ్చి ఏదో పని చేసుకుంటున్నావు, నువ్వేం చేసినావు, ఊర్లో ఇంకొక 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నాయనక ఆయనకి ఇచ్చినావు నువ్వు కౌలుకు.
అవును,
ఇప్పుడు ఆ చేస్తే ఆయన కౌలు రైతు అవుతాడా? ఆయనకు ఆల్రెడీ భూమి ఉంది కాబట్టి పట్టదారు అవుతాడా? ఏ లెక్క ప్రకారం గుర్తిస్తావు కౌలు రైతుని?
అది ఎగ్గొట్టే పని కాబట్టి అటు చేసాం.
కాబట్టి ఈ లిటికేషన్లు పెట్టి
పెట్టిపోయినోడు అంటే వాళ్ళంతా విసి చూసినాడు రేవంత్ రెడ్డి.
గట్లా ఉండదు కథ అయినది. కాబట్టి ఇది ఏది అయ్యేటటువంటి వ్యవహారంలో కనపడతలేదు. మనం కొట్లాడాలి, మన హక్కుని మనం సాధించుకోవాలంటే ఈ 2 రోజులు ఓపిక పట్టు, తర్వాత ప్రగతి భవన్కి రాదు. అంతకు మించి ఇంకోటి ఏం లేదు.